ఈ శుక్రవారం అక్కినేని నాగచైతన్య సినిమా సాహసం శ్వాసగా సాగిపో మంచి అంచనాల మధ్య విడుదలవుతోంది. దీంతో పాటు అల్లరి నరేష్ సినిమా ఇంట్లో దయ్యం నాకేం భయం కూడా వస్తోంది. ఆ తర్వాతి వారానికి మాత్రం పోటీనే లేనట్లుగా కనిపించింది. అలాంటి టైంలో తమిళ డబ్బింగ్ సినిమాలు భేతాళుడు, ఒక్కడొచ్చాడు రేసులోకి వచ్చాయి. తర్వాత తెలుగు నుంచి comedian turned hero Srinivasa Reddy cinema Jayammu Nichayamura పోటీకి దిగింది. తమిళ అనువాదాలతో గట్టి పోటీ ఉన్నా పాజిటివ్ బజ్ ఉన్న నేపథ్యంలో శ్రీనివాసరెడ్డి సినిమా నెట్టుకొచ్చేస్తుందని అనుకున్నారంతా. కానీ సడన్ గా 18న విడుదలకు సిద్ధమైపోయింది నిఖిల్ సినిమా ఎక్కడికి పోతావు చిన్నవాడా. 11నే అనుకున్న ఈ సినిమా సాహసం శ్వాసగా సాగిపో కారణంగా వాయిదా పడింది. 18కి పోటీ ఎక్కువగా ఉన్నా క్రేజ్ ఎక్కువగా ఉన్నది తమ సినిమాకే కాబట్టి ధైర్యంగా రిలీజ్ డేట్ ఇచ్చేశారు. దీంతో దెబ్బ శ్రీనివాసరెడ్డి సినిమాకు పడింది. తమిళ అనువాదాలు రెండు భాషల్లో విడుదల కావాల్సినవి కాబట్టి డేట్ మార్చడానికి వీల్లేదు. మూడు సినిమాలతో పోటీ పడితే ఇబ్బంది తప్పదని భావించి జయమ్ము నిశ్చయమురాను వాయిదా వేసేశారు. ఈ సినిమాకు సెన్సార్ కూడా పూర్తయింది. క్లీన్ you certificate ఇచ్చారు. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రం నవంబర్ 25న రిలీజ్ అవుతుందట.